Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారో? బాగున్నారా? మీరంతా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక ఇంట్రెస్ట్ అయిన వీడియో, కొత్త వీడియో. చెప్పమ్మా, ఆయన అక్కడ రాయ మాట్లాడుతువా.
unboxing video అండి,
unboxing ఉంటుంది.
ఫిషింగ్.
ఆ వస్తువుతో నేను ఎలా చేప పడతాను అది కూడా చూపిస్తాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
కృప అయితే ఓపెన్ చేస్తుందండి.
ఈ వస్తువు కోసం చాలా రోజుల నుంచి వెయిటింగ్ చేస్తున్నా. సరిపోయింది, కత్తిరి కూడా తెగట్లా. కొత్త వస్తువు ఇదేంత స్ట్రాంగ్ ఉందా? ఫస్ట్ గాలాలు గాలాలు
ఓపెన్ చేయదాన్ని.
తీయాలా?
ఆ పక్క ఇది కిప్పండి చూడు, రబ్బర్ది ముందు.
ఏ రబ్బరు ఇదా?
దాన్ని తీసేదాన్ని. ఇప్పుడు చివర్లాగా.
ఇట్లా చాలా పొడుగు వస్తుంది. ఎంత పొడుగు వస్తుంది.
<laughs> ఏమని
ఫస్ట్ ఇది ఎందుకో మరి నాకు తెలియదండి.
అయ్యేది
అవన్నీ బాక్స్లో ఉన్నాయి, అన్నీ మా ఆయన చెప్పాలి నాకు, కాకపోతే నేనే ఓపెన్ చేస్తున్నా. గజ్జలు వచ్చాయి. తర్వాత ఇదేందా పిల్లకాయలు ఆడుకునే బొమ్మలు ఉన్నట్టున్నాయి.
ఏంది కృపలు
అవి ఎందుకు బుక్? ఇది కప్ప.
కప్ప.
ఇదేమో పెద్ద కప్పు. ఇది
ఏంది కృప మూతట్టు పెట్టువా?
కప్పలు కప్పలు ఉన్నాయి ఈ హెడ్ బాక్స్లో. తర్వాత ఏమో ఉన్నాయి ప్యాకెట్లో ఉన్నాయి. ఏమో చిన్న చిన్న రొయ్యలు ఉన్నాయా? రొయ్య రొయ్య రొయ్య
కూరకలు మనకి.
ఇంకోటి కూడా రొయ్య, చిన్న రొయ్యలు. ఇదేందో వెరైటీగా ఉంది.
గేలం చూడ,
చేప.
తర్వాత దీంట్లో కూడా రొయ్యలే ఉన్నాయి. దీంట్లో కూడా రొయ్యలే ఉన్నాయి. రొయ్యలు, కప్పలు, ఒక చేప ఉంది. ఆ తర్వాత ఏందో దాంతారా కాదు,
చేపలు వేసుకున్నాడు చెక్కు.
భలే వెరైటీగా వచ్చింది ఇది మాత్రం. కత్తిరదియా చూద్దాం.
చించి చించేస్తుంటివా? ఒరేయ్
అంటే దాంతో బట్టే చేప. అయ్యా చిక్కం చిక్కం భలే ఉంది. అయ్యా, ఈ చిక్కం ఎత్తుకోరా రేపు నుంచి నువ్వు చెర్లకి పైలట్లు ఎత్తుకొచ్చుకోవడానికి.
లేదు,
చిక్కం ఇది. చేపలు పట్టుకో, ఇట్లతో చేపలు పట్టిన తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట చిక్కం. అన్ని జాగ్రత్తలు. తర్వాత ఏంది ఇయ్యా
రొయ్యలు రొయ్యలు
రొయ్యలు ఇయ్యా? అవునవును, ఇదిగో రొయ్యలు. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. చేపలు మరి ఎట్టా పట్టాలనేది తెలీదు, ట్రై చేయాలి. ఇద్దరు రొయ్య మెత్తగా ఉన్నాయా? ఇంకేమున్నాయా? ఉండు. ఏదైతే చిల్లర సామానం అయిపోయింది, ఇది పెద్ద సామానం.
అని చేసా మిషన్
మిషన్ ఎట్టయా? ఇటు పట్టుకోవాలా? ఇట్లా తిరుగుదా?
అట్టు తిరగదు. దాన్ని ఎట్టు అనాలి, దాన్ని కర్ర బిగిస్తే అప్పుడు వస్తుంది అది శివకు బిగిస్తే.
ఎట్టా కర్రకు బిగిస్తే వస్తుంది. దీనికి ఇవన్నీ సెట్ చేయాలి. ఈ కప్పలు, చిక్కం అన్నీ ఇచ్చారంటే ఒక పెద్ద ఫిషింగ్ ఉందనే అర్థం. ఇవన్నీ నేను నాకైతే రావండి, మా ఆయన సెట్ చేసి ఇస్తాడు నాకు. అన్ని రకాలు ఉన్నాయి. వలలు, కొడాలు,
fishing rod అండి, రాడ్. దీనైతే unboxing కృప చేసేసిందిలే.
కప్పలు ఉన్నాయి, చేపలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, చిత్ర విచిత్రాలుగా ఉన్నాయి.
చిన్నదే. దీని రేట్ వచ్చి 1100 చిల్లర అయిందండి.
మొత్తం సెట్ మొత్తం కలిసి
7 అంటే 7 అడుగులు పొడవు, 7 అడుగులు ఇలాగా.
7 అడుగుల.
చూ చూ చూ
అయ్యో
చూ చూ. దీని ఇదిగో ఇట్టల్లా ఇట్ట తిప్పకూడదు, దీన్ని టనుకోవాలి.
కానీ
టనుకుంటే అట్ట పడిపోద్ది అది. అప్పుడు దీని ఎత్తి దీనికి ఫిట్ చేసుకోవాలి.
నాకేం తెలుసు.
ఇదిగో ఇక్కడ ఉంది చూసావు అన్నట్టు, ఇదిగో చూడు, దీని ఎట్టంటే ఇట్ట వస్తుంది అనమాట.
త్వరగా పెట్టి మన కోసం చేపలు వెయిటింగ్ చేస్తున్నాయా.
ఇటు వచ్చినప్పుడు దీన్ని ఈ హ్యాండిల్ అనేది దీనికి పట్టేయాలట. ఇలా పెట్టి దీన్ని ఇట్ట ఇలా గిరికిచ్చేయాలి. అప్పుడు దీన్ని టైట్ చేసామంటే కదలదు ఇట్లాగా.
ఎప్పుడూ చేయలేదు ఈ వస్తువుతో వేట, కొత్త.
అప్పుడు విడదరిగింది.
మామూలుగా చూస్తా అంటాము,
దాన్ని ఎందుకు తీసావు
ఓడిపోయింది అది.
ఇలాగా? ఇప్పుడు నాకు కూడా తెలియంది ఏంటంటే వీటికి టంగు సెట్ పెట్టుకోవాలి అనేది. మాకు కూడా కొత్త కదా ఇది. ఇక్కడ ఉంది కృప టంగిసా. కత్తిరి ఆడ పెట్టావా?
దాంట్లో ఉన్నాయి, అక్కడే ఉన్నాయి చూడు కత్తిర్లు, దాంట్లోనే.
ఏడా? నాకు తెలియదు. అలా ఒకటి దగ్గర ఆడదా దీనికి సన్న టంగు చేస్తున్నాడు.
చూద్దాం కానీ
ఇంతేనండి, ఫిట్ చేసాము. ఇప్పుడు ఇదిగో అక్కడ కప్ప దీన్ని
కప్ప.
ఇది లాక్ అనమాట. ఇది దీన్ని లాక్ చేసి ఇలా తిప్పితే ఇదిగో టైట్ అవుద్ది అంతే.
ఒకసారి లోపలికి వెళ్దామయ్యా.
లోపల పోదాంపా. ఒకసారి రెండు షాంపులు వేసి చూసామన్నమాట, పడలేదు ఏమి, కానీ వేస్తాము.
పడలే. డౌట్ ఏంటంటే పెద్ద కప్ప అది అని అనుకుంటున్నాను నేను. అంతేనయ్యా, నీకన్నా ఇటుగా ఉంది.
పదమా,
పదం.
అన్ని ప్యాక్ చేసి జాగ్రత్తగా. పెద్ద కప్ప అయితే పెద్ద కొరమేలు పడతాయి, కానీ మనకి ఇవన్నీ ఎటు వాడాలో అర్థం కావట్లేదు.
ఏమో తెలీదు, చూడాలి ఇంకా అడిగి తెలుసుకోవాలి.
చిక్కంలో వేసేద్దాం వీటిని.
ఆ చిక్కంలో వేసి దానికి సంబంధించిన వస్తువులన్నీ చిక్కంలోనే వేసేసి మళ్ళీ ఆడ
ఎట్ట ఈ చిక్కంలో మన చేపలేము.
వేసుకోవచ్చు. ఆ కొరమేనలు అయితే వేసుకోవచ్చు కదా. పట్టవా?
ఏం పడుతాయి? బాగా కూర్చో మధ్యలోకి. పక్కకి దించేసి
ఉంచేసా.
గాలం పైన పెట్టుకో ఒళ్ళు.
రాని కప్ప చూస్తే అవ్వకూడదు.
చేప వచ్చేసింది, చేప వచ్చింది. ఏం చేప వచ్చింది?
వచ్చిందా? కొంగ తిరుగుతుంది కదా. ఫస్ట్ పెట్టిన కప్పకే పడల. పెద్ద కప్పలని అనుకుంటున్నాము. మీ కామెంట్ ద్వారా చెప్పండి. నిజంగా తెలియదు, ఫస్ట్ టైం చేస్తున్నాం ఈ గాలంతో ఫిషింగ్.
ఈ రెండిట్లో లేక పెద్దమా
రెండిట్లో ఏదో ఒకటి వేసి అదే కొద్దిగా కలర్ఫుల్గా ఉంది.
తినేద్దామా?
చేపలు అయితే కదులుతున్నాయి. ఓయో చాలే రాయా, పడవలో ట్రైనింగ్ అవుద్దా? నువ్వు ఈరోజే కదా కట్టింది, ఎప్పుడూ చేయకపోతే ఈ ఆట. ఈరోజు కొత్తగా కట్టడం నేర్చుకుంటువి. చెర్ల అంతా వేసాడని చాలా పొద్దుపోయింది. మేము వచ్చింది చాలా ఎండ మీద వచ్చాము. ఎంత వేసినా అసలు ఒక్క చేప కూడా పడలేదు. మళ్ళీ గట్టుకొచ్చి మళ్ళీ మేము వెళ్ళే దారిలో నీళ్ళుంటే మళ్ళీ అక్కడ నాకు నీకేమనిపిస్తుందియా?
దాని ఏం మింగతాయి అనిపిస్తుంది.
పెద్ద కప్ప అయిందని వాళ్ళనే కదా, ఏం కొడతాయి అబ్బా అని
పిక్ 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 పిక్. చూసారు కదా ఫ్రెండ్స్, గో unboxing చేసాము. అలాగే చేపలు పట్టు కూడా మీకు చూపిద్దామని చిన్న ప్రయత్నం చేసాము, ఫెయిల్ అయిపోయామండి.
అనుకున్నాం, చేసాం, విఫలమైపోయింది.
పర్వాలేదు, మళ్ళీ ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం.
అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
కృపచేత ఒక్కసారైనా దీంతో చేప పట్టేస్తా.
చేప ఓకే.